గారి కొడుక పోతున్నారా?
నడు. ఏయ్
ఓ బాడక, నా హ్యాండ్ బ్యాగ్ ఇరా పోతా.
నిదా ఇంట్లో ఖర్చు తీసుకోపో, తీసుకోపో.
గాడి కొడుకు ఇడిదే బ్యాగ్.
ఇటు అరే లండి నా ఇంట్లో నువ్వు ఉండొద్దురాడు.
అయ్యో అన్ని పెట్టినావా?
అన్నీ అన్నీ అంటే నాలుగు వీకి నాలుగు పక్కలు చెప్తా నేను మొగోన్ని
కాదు ఓ బాడక, మ్యాచింగ్ బ్లౌజ్ ఒక్కటే ఉండు, అది పెట్టినావా?
పెట్టినాడు.
గా లంగా పెట్టినావా?
ఏ లంగనే నీ లంగ పాడుగాను.
ఆధార్ కార్డు ఇయ్యకు, ఆధార్ కార్డు ఇయ్యకు.
ఆధార్ కార్డు
ఆ మంచిగా మాట్లాడరు. ఆధార్ కార్డు లేకపోతే కండక్టర్ టికెట్.
నాదా ప్రాణేశ్వర, నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా. నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అవగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే, ఏయ్ అవగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే, అవగారింటికి వెళ్ళిపోతానంటున్నావు. నీ అమ్మగారింటికి వెళ్ళిపోతాను నువ్వు ఎట్లాంటివే?
తనుకుంటా గుద్దుకుంటా నేను తోలుకొస్తా.
ఆ తనుకుండా గుద్దుకుండా నేను తీసుకొస్తా ఇంటికి తీసుకొస్తా, తనుకుండా గుద్దుకుండా నేను తీసుకొస్తా ఇంటికి తీసుకొస్తా.
నువ్వు తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకొస్తే ఇంటికి తీసుకొస్తే, నువ్వు తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకొస్తే మళ్ళీ తీసుకొస్తే, నా నోట్లున్న భూతంతా నీ మీద కక్కుతా, నోట్లు వస్తా.
ఏయ్ నొట్టుల భూతంతా నా మీద వస్తే నా మీద వస్తే, మూలకున్న ముల్లుగడ్డ నేను తీసుకొస్తా నీ ముడ్డు మీద కొడతా. మూలకున్న ముల్లుగడ్డ నేను తీసుకొస్తా నీ ముడ్డు మీద కొడతా.
మూలకున్న ముల్లిగట్ట నువ్వు అందుకుని ముడ్డి మీద పడితే, మూలకున్న శిబిరికట్ట నేను అందుకుంటా, అలా నానేసి చూడతా.
ఆగో ఎన్న నానెత్తవే? ఆ మూలకున్న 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 ముల్లుగడ్డ మూలకున్న చీపుగడ్డ తీసుకొచ్చి నానే చూస్తావా? నేను బొమ్మాయిల బొగదని నేను ఉంచుకుంటా లెక్క చేసుకుంటా. బొమ్మాయిల బొగదని నేను ఉంచుకుంటా లెక్క చేసుకుంటా.
ఏంది
నేను మగోన్ని.
ఓరి బాడ కావు, నువ్వే ఉన్నావురా గోసిన మొగనివి.
అగో ఏంది నువ్వు ఆడదాని గాడిదివి.
నేను ఆడదాన్ని కాదా? నేను అందగ నేను ఆడదాన్ని కాదా? నేను అందగత్తని కాదా? నా ఈడం పోయింది, నా జోడెం పోయింది, నేను ఆడదాన్ని కాదా? అందరిట్లా ఇస్తారు రాయిలెక్క నేను లేనా? నాకేమన్నా పార్ట్స్ కమ్మున్నాయా బాడ కావు?
అన్ని చూస్తుండు అశోకు.
నువ్వు బొంబాయిలో బొగందని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే, నా అందానికి మైసంపల్లి కాడ బస్ స్టాండ్లో నిలబడితే ఈ ఊరు మొగళ్ళందరూ నా అందానికి లైన్ కట్టాలరా బాడ కావు.
నువ్వు బొంబాయిలో పొగందని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే,
బొమ్మాయిల మోగాన్ని నువ్వు పెళ్ళి చేసుకుంటే,
ఈ సంటి పిల్లగాన్ని నేను ఉంచుకుంటా లేపుకొని పోతా.
పిల్లగాన్ని నేను అందుకుంటా లేపుకొని పోతా.
ఈ సంటి పిల్లగాన్ని నేను ఉంచుకుంటా లేపుకొని పోతా.
కంటి పిల్లగాన్ని నేను అందుకుంటా లేపుకొని పోతా.
ఆగో
ఐదు కానీ బస్సులు చాలా అయితే అప్పుడు పోదాం.
గాడిద కొడక నువ్వే ఉన్నారు, నువ్వే గోసుల మగోనివి.
కంటికి లగ్గం కాలేదు అక్కలు.
అయింది.
మరి ఆ లాగడుందా ఇక్కడ?
ఆమె నెక్స్ట్ ఇయర్ మేము పోతాం.